Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మనం చూసేది పట్టిసీమ తీర్థం అండి. ఈ తీర్థంలో మనకి ఒక అడ్వెంచరస్ డ్రైవ్ ఉంటుంది. మా చిన్నతనంలో ఎడ్ల బళ్ళు ట్రాక్టర్ల మీద ఇక్కడికి వచ్చేవారు. అలాంటి డ్రైవ్ ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ జరిగే తీర్థాన్ని చూస్తే కుంభమేళ జరిగినట్టుగా ఉంటుంది. మా చిన్నతనంలో పడవల మీద కూడా ప్రయాణం చేసేవాళ్ళం. ఈ ప్రయాణం మన బాల్యాన్ని గుర్తుకు తెస్తుంది. వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
ట్రాక్టర్లో పట్టిసీమకి చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలామంది నడిచి వెళ్ళిపోతున్నారు. ఈ type of experience first time, ఎప్పుడు వెళ్ళలేదు ఇలాగే. ఎప్పుడు అలా రోడ్డు నుంచి వెళ్ళడమే కానీ ట్రాక్టర్లో వెళ్ళడం అయితే ఇదే. ఎప్పుడు మా చిన్నప్పుడు చూసేవాళ్ళం ట్రాక్టర్లో ఎడ్ల బళ్ళు వచ్చి.
ఎటు చూసినా ఇసుకతో కప్పబడి రాజస్థాన్ ఎడారిలా ఉంటుందండి ఇక్కడ.
తర్వాత ఈ సెక్షన్ తర్వాత వాటర్లో వెళ్తుంది.
మంచి అనుభవం ఉన్న డ్రైవర్లు తప్ప నార్మల్ పర్సన్స్ ఎవరు ఇసుకలో డ్రైవ్ చేయలేరండి. ఎందుకంటే చాలా టఫ్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ లొకేషన్ చూస్తానండి, రామ్ చరణ్ మూవీలో గుర్రం స్వారీ చేస్తాడు కదా మగధీర మూవీలో, సేమ్ అలాగే ఉంటుంది. రాజస్థానే రాజస్థాన్ అనమాట ఇంక లొకేషన్ అంతా కూడా.
రాజస్థాన్ ఎడారిలో తిరిగినట్టుగా ఉంది. ఇది ఒక అడ్వెంచరస్ డ్రైవ్. మళ్ళీ ఇప్పుడే కానీ మళ్ళీ ఎప్పుడు మనకి డ్రైవ్ చేయాలన్నా అవ్వదు.
ఇటువంటి పండగ రోజుల్లో తప్ప నార్మల్ డేస్లో మనకి ట్రాక్టర్ ప్రయాణం దొరకదండి. మార్నింగ్ 10 o'clock లోపు, ఈవినింగ్ 5 తర్వాత ఈ ప్రయాణం చాలా చల్లగా ఉంటుంది. ఇదే గోదావరిలో మహానందీశ్వర ఆలయం కూడా ఉందండి. అది కూడా 1000 సంవత్సరాల పూర్వం నిర్మించారని చెప్తారు మనకి.
అడ్వెంచర్ నెంబర్ 2 ఇప్పుడు వాటర్లోంచి వెళ్తుంది చూడండి.
ట్రాక్టర్ వాటర్లోంచి వెళ్ళినప్పుడు చాలా క్రేజీ ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడూ ఇలాంటి ప్రయాణం చేయని వాళ్ళకైతే కనుక చాలా భయంకరంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇసుకలో అలా పైకి ఎక్కుతూ ఉంటే ట్రాక్టర్ ఏమైనా పైకి లేసిపోద్దా, లేకపోతే ఏమైనా స్కిడ్ అవుద్దా, స్కిప్ అయిపోయి పడిపోతామా, చాలా రకరకాలైన ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ చాలా కేర్ఫుల్గా తీసుకెళ్లారండి. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి ఇది.
రాజస్థానే, మామూలు రాజస్థాన్ కాదు.
భారతదేశంలో 5 కాశీ క్షేత్రాలుగా పిలువబడ్డాయి పెద్దలు చెప్పిన మాట ప్రకారం. అందులో మొదటిది కాశీ, కేదార్నాథ్, కాళహస్తి, శ్రీశైలం, పట్టిసీమ. కాశీ దర్శించలేని భక్తులు వీటిలో ఏ ఒక్కదాన్నైనా దర్శిస్తే గనక కాశీని దర్శించినంత పుణ్యం వస్తుంది.
ఈ ప్రాంతం ఎటువైపు చూసినా కూడా సీమ చింతకాయలు ఎక్కువ ఉన్నాయండి. ఈ సీమ చింతకాయలు ఏంటంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కాలం పిల్లలకి ఇవి తెలియదనే చెప్పాలన్నమాట. గోదావరి ఇక్కడ 2 పాయల కింద విడిపోయింది. ఈ పై గొట్టెక్కిన తర్వాత ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు.
ఎలా ఉన్నారు చూడండి తీర్థం.
చూసి అదే ఆశ్చర్యపోవాల్సిందే.
ఆల్మోస్ట్ 10 కిలోమీటర్ల పైన జర్నీ చేసిన తర్వాత మనం ఈ ప్లేస్కి చేరుకున్నామండి. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట మనకి. ఇక్కడ ట్రాక్టర్లు ఉన్నాయి, ఎవరి కాళ్ళు వచ్చిన వాళ్ళు ఎక్కుతూ ఉంటారు డైరెక్ట్, ఇంక ఎక్కేసి వెళ్ళిపోతారు. నడిచే వాళ్ళు మాత్రం అలా చాలా ఓపిక నడాలి. అది అట్లీస్ట్ ఒక 8 కిలోమీటర్స్ వస్తుంది నడిచేది అయితే కనుక. ఇదైతే కనుక ఇంకొంచెం ఎక్కువ వచ్చింది. ఇది ఈచ్ పర్సన్కి 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫైనల్గా డెస్టినేషన్కి చేరుకున్నామండి. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం దూరం నడకుంటుంది, లోపలికి ఎలా చేయట్లేనట్టు ఉంది. జర్నీ అలాగే ఇసుకలో సాగుతుందండి. ఇక్కడ నుంచి ఇసుకలో అలాగే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది గుడి ఫ్రంట్కి వెళ్ళడానికి అయితే కనుక. ఒకప్పుడు అలా ఫ్రంట్కే వచ్చేవి, కానీ ఇప్పుడు రావట్లేదు. అదంతా కూడా తీర్థం జరిగే ప్లేస్ అండి. నడక మార్గాన్ని వచ్చే వాళ్ళు అయితే కనుక ఆల్మోస్ట్ ఆ గోదావరి అంతా నడుచుకుంటూ రావాలి. ఓన్లీ విఐపి వాళ్ళకి మాత్రమే లాంచీలు ఉన్నాయి. జనరల్ పీపుల్ అందరూ కూడా ఈ విధంగా ఆ ఇసుక తెప్పలో నడుచుకుంటూ రావాలి. ఇక్కడ మనకి 3 లైన్లు ఉన్నాయండి. ఒకటి 300, ఇంకొకటేమో 50 రూపీస్, మూడోదేమో 20, చివరాఖరిది ఉచిత దర్శనం. మనతో పాటు ఉన్న భక్తుల కోలాహలం చూడండి ఎంత దారుణంగా ఉందో. నుంచి 20 రూపీస్ తిని ఫ్రీ దర్శనం డివైడ్ అయిపోద్దండి. స్ట్రైట్గా వెళ్తే కనుక వాళ్ళకి, ఇలా లెఫ్ట్ సైడ్ తిరిగితే కనుక 15 300 దర్శనం అండి ఇది. శ్రీ రాజా కొచ్చెర్లకోట జగన్నాథరావు గారు, జమీందారు, పోలవరం. శ్రీ తాండవ వీరభద్ర స్వామి వారండి. వీరభద్ర స్వామి, ఇక్కడ ఉన్న వీరభద్ర స్వామి ఒకటే. బయటకు వచ్చిన తర్వాత ఆలయ నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. అతి పురాతనమైన ఆలయం అండి ఇది. మండపం మనం చూసే ఈ టెంపుల్ ఇది అనిస్త్రీ పునిస్త్రీ అమ్మవారి టెంపుల్ అన్నమాట. చాలా మందికి పిల్లలు పుట్టిన వాళ్ళకి, లేడీస్కి సంబంధించిన టెంపుల్ అనమాట అండి ఇది. ఇంక ఈ చుట్టుపక్కల వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఆంజనేయ స్వామి రామాలయము, భావనారాయణ స్వామి అండి స్థల పురాణం. అతి పురాతనమైన శిల్పాలు ఉంటాయండి మనకి టెంపుల్ పైన. రాయకట్టులో ఎలా ఉందో చూసారా, మొత్తం రాయకట్టు అంతా కూడా
దక్షిణ కాశీగా పిలువబడే ఈ శైవక్షేత్రాన్ని మహాశివరాత్రి నాడు ఒక్కసారి దర్శిస్తే చాలండి.
గరుత్మంతుడండి. తీర్థాన్ని మొత్తం ఈ విధంగా చూడండి, మనకి ఎంత పెద్దదంటే అంత పెద్దది.
జనం చూడండి అసలు గోదావరి ఇసుకలో ఎలా నడుస్తున్నారు అలా క్లియర్గా. అక్కడ పైన టికెట్ తీసుకుంటారు. ఆల్మోస్ట్ ఈ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఆ బ్యారేజ్ దాకా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అదంతా ట్రాఫిక్ జామ్, వెహికల్స్ని ఏమి ఎలో చేయరు లోపలికి. తర్వాత ఇంక తీర్థం సెక్షన్కి వస్తే కనుక మనకి ఇక్కడ మెయిన్ దర్శనానికి వెళ్ళే లైన్ ఒకటి, తర్వాత అటు చుట్టుపక్కలకి వెళ్ళే లైన్ ఒకటి. ఆ చివరాఖరినేమో పిండ తర్పణాలన్నీ ఇస్తారు, స్నానాలన్నీ అక్కడ ఆచరిస్తారు. ఈ పెద్ద పెద్ద గుడారాలు తాటాకులతో వేసి ఉన్నాయి చూసారండి, అవన్నీ అన్న సంతర్పణలు అనమాట. అక్కడ మనకి ఏంటంటే వచ్చిన భక్తులకు ఉచితంగా అన్నదానం అనేది ఏర్పాటు చేస్తారు.
ఏ రోజు ఎలా ఉన్నా కానండి, మహాశివరాత్రి నాడు మాత్రం ఎక్కడ చూసినా అన్నదానాలు, పులిహోర పంచిపెట్టడం, మజ్జిగ పంచిపెట్టడం, రకరకాలైన అన్నీ కూడా పంచిపెడతారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక కామెంట్లో పెట్టండి.